వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక త్రిపాఠి అయితే ఎలాగైనా ఈరోజు మీనానికి ఆ జేడీ కేడీల ముఖాన్ని చూపించాలి, ఆ ఎలాగైనా ఆ ముసుగు తీయించాలి అని చెప్పి అనుకుంటూ, జేడీ కేడీ ఒక్క నిమిషం, మీకోసం నేను ప్రసాదం తీసుకుని వచ్చాను, తీసుకోండి అని చెప్పి త్రిపాఠి చెప్తూ ఉంటాడు. ఇక జగదాత్రి ప్రసాదం తీసుకున్న తినబోతూ ఉంటే ఇక త్రిపాఠి అయితే ఆ ఒక్క నిమిషం ఆ మాస్కులు తీయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు మాస్కులు తీసి ప్రసాదం తీసుకొని తింటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరికీ తెలియకుండా తిలక్ మొబైల్లో వాళ్ళ ఇద్దరు వీడియోలు తీస్తూ ఉంటాడు. తినండి తినండి ప్రసాదం బాగా తినండి, గోవిందా గోవిందా అని చెప్పి తిలక్ అనుకుంటూ వెళ్తూ ఉంటే జగదాత్రికి డౌట్ వచ్చి కేదార్ ఎందుకో తిలక్ మన వీడియో తీశారేమో అనిపిస్తుంది అని చెప్పి జగదాత్రి కేదార్తో చెప్తూ ఉంటుంది. ఇక తిలక్ అయితే ఈరోజు దొరికిపోయావు, ఈ వీడియో ఎలాగైనా మీనానికి పంపించాలి, ఈరోజు ఎలాగైనా నీ ముఖాన్ని అందరికీ తెలిసేలాగా చేయాలి, నీ నిజస్వరూపం అందరికీ తెలిసిపోతుంది, అప్పుడే కదా నీ ప్లేస్లోకి నేను వచ్చేది అని చెప్పి తిలక్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మీనన్ చీకట్లో ఉంటూ ఈ అండర్ వరల్డ్ వాళ్ళని వణికిస్తున్న ఆ జేడీ కేడీల ముఖాన్ని ఎలాగైనా చూడాలి, వాళ్ళని నేనే చంపాలి అని చెప్పి మీనాన్ అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.